రాజమండ్రి మార్కెట్ యార్డ్ ద్వారా రైతులకు మరింత మెరుగైన సేవలు అందించడంతో పాటు అవసరమైన ప్రాంతాల్లో రైతు బజార్లు ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపడతామని, అదే సమయంలో మార్కెట్ యార్డును ప్రక్షాళన చేస్తామని చైర్మన్ మార్ని వాసుదేవ్ వెల్లడించారు. రాజమండ్రి వ్యవసాయ మార్కెట్ కమిటీకి ప్రభుత్వం నియమించిన నూతన పాలకవర్గం సోమవారం బాధ్యతలు చేపట్టింది. చైర్మన్గా మార్ని వాసుదేవ్, వైస్ చైర్మన్గా బోడపాటి గోపాలకృష్ణ, డైరెక్టర్లుగా బండి శ్రీజ్యోతి, బొప్పన నాగేశ్వరరావు, దేవల్ల రామ్మోహన్ రావు, గంగిన జాహ్నవి, జంగా వినోద్ కుమార్, కొల్లి బేబీ, కోమలి అయ్యన్న, మామిడిశెట్టి సువర్ణకుమారి, మండా హిమబిందు, బైరత్తి సరోజినీదేవి, గ్రంథి విజయలక్ష్మి, కొప్పిశెట్టి మోహన్ గాంధీ, పన్నాల లక్ష్మి సంతోషి ఉదయం ఎనిమిది ముప్పై రెండు గంటలకు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మార్ని మాట్లాడుతూ తనకు అప్పగించిన పదవిని సమర్థవంతంగా నిర్వర్తిస్తానని, అదే సమయంలో అధికారులు మార్కెట్ కమిటీ ద్వారా పారదర్శకంగా సేవలు అందించేలా కృషి చేస్తామని అన్నారు. మూడున భారీ ఎత్తున కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో సభ జరుగుతుందని అన్నారు. Hukumpeta society chairperson Boppana Srinivas, T D P నాయకులు పిన్నమరెడ్డి ఈశ్వరుడు, మార్ని పాపారావు, మట్టా శ్రీనివాస్, మార్ని వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మార్కెట్ కమిటీ చైర్మన్గా మా కమిటీ అంత బాధ్యతలు తీసుకున్నాం. ఈ రోజు నుంచి మేము ఈ మార్కెట్ యార్డు డెవలప్మెంట్తో సహా రైతు బజార్లు కూడా ఎక్కడైనా ఏమేమి ఇబ్బందులు ఉన్నా అన్నీ కూడా ప్రక్షాళన చేసుకుంటూ పారదర్శకంగా ప్రజలందరికీ కూడా మార్కెట్ కమిటీ అంటే ఎలా ఉండాలా అన్నట్టుగా మేమందరం కలిపి కృషి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ యొక్క మీ మీడియా మిత్రుల మీ మీడియా సాక్షిగా మేము ప్రమాణం చేసి చెప్తున్నాం. మేమందరం కూడా మాకు మా ప్రభుత్వం ఎన్ని రోజులు మాకు ఈ బాధ్యత అప్పగిస్తే అన్ని రోజులు కూడా మేము అంకిత భావంతో ఈ యొక్క వ్యవసాయ మా మార్కెట్ కమిటీ అభివృద్ధికే కృషి చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా మాట్లాడు.